ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ సూపర్ సక్సెస్ అండి. ఎందుకంటే మన జనాలు కూడా ఈ సూపర్ సక్సెస్ ఈ ఫ్రీ బస్కు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఆడపడుచులు అయితే సంబరాలు చేసుకుంటున్నారు, సెల్ఫీలు చేసుకుంటున్నారు. అన్ని రూట్లలో భలే స్పందన బాగుంది. బస్సులు ఫుల్ అయిపోయినాయి. పూర్తి ఆక్యుపెన్సీతో కండక్టర్లు కూడా రైట్ రైట్ జీరో టికెట్లతో మహిళలు రిలీఫ్, తగ్గిన ఖర్చులు తగ్గాయంటూ జనాల్లో కూడా ఆనందం, ఉత్సాహంగా గమ్యస్థానాలకు అన్ని చోట్ల మహిళలదే పైచేయి అని రా మన చంద్రబాబు పటానికి రాజేంద్ర రాజమహేంద్రవరంలో పాలాభిషేకం కూడా చేశారండి. తొలి ముప్పై గంటల్లో ఐదు కోట్ల విలువైన జీరో టికెట్ల జారీ అంట. ఆంధ్రప్రదేశ్లో రికార్డు. తొలి ముప్పై గంటల్లో ఐదు కోట్ల విలువైన జీరో టికెట్ల జారీ అంట. పన్నెండు లక్షల మంది మహిళలు మహిళలు బాలికలు ప్రయాణం అంట. ముప్పై గంటల్లో పన్నెండు లక్షల మంది. స్త్రీశక్తిని సమీక్షిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఘాట్ రోడ్లోనూ కూడా అనుమతించాలని, ప్రీ ఫ్రీ టికెట్ ఇవ్వాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఎందుకంటే ఈ ఫ్రీ టికెట్ మహిళలకు చాలా ఉత్సాహంగా ఉంది. రాష్ట్రంలో ఫ్రీ బస్సు సూపర్ హిట్ కొట్టింది. ప్రయాణ ఖర్చులు, ఆటోలకు పెట్టే డబ్బులు, రోజంతా కష్టపడితే వచ్చే డబ్బులు రాకపోకలకు పెట్టాల్సిన వ్యయాలను బేరా చేసుకున్న ఆడపడుసులు కండ్ల నిండా కాంతులు, వదనాల్లో సంతృప్తి. అన్ని రూట్లలోనూ ఈ ఫ్రీ బస్సు చాలా ఉందండి. ఇంకా చూస్తే మనకు ఈ అంబాజీపేట టు విజయవాడ అంట. ఒక కుటుంబంలో అది నూట డెబ్భై కిలోమీటర్లు ఉంటుందంట. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట నుంచి విజయవాడకు నూట డెబ్భై కిలోమీటర్లు ఉంటుందా. ఈ కుటుంబంలో ముగ్గురు మహిళలు, ఇద్దరు బాలికలు ఫ్రీ బస్సుల్లో ఇంత దూరం ప్రయాణించి విజయవాడ చేరుకున్నారు. ఒక్క ప్రయాణంతోనే తమకు పదకొండు వందల అరవై రూపాయలు మిగిలిందని ఆ కుటుంబం చాలా సంతోషపడుతుంది. ఈ ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ కావడంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు చాలా కృషి చేశారండి. ఈ ఫ్రీ ఫ్రీ బస్ ఆంధ్రప్రదేశ్లో ఇంత సక్సెస్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. తొలి ముప్పై గంటల్లోనే ఐదు కోట్ల విలువైన జీరో టికెట్లు పోయినాయంటే చూడండి, పన్నెండు లక్షల మంది మహిళలు, బాలికలు ఈ ప్రయాణం చేశారంట. ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఇంకా సూపర్ సక్సెస్లో నడుస్తుందండి. అనంతపురం ఆర్టీసీ బస్టాండ్లో మహిళలు, కర్నూలు జిల్లా పత్తికొండ బస్టాండ్లో బస్సుల వద్ద మహిళలు రద్దీ, విశాఖలో ఫ్రీ షేర్ టికెట్లు చూపుతున్న మహిళలు, రాజమహేంద్రవరంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. చూడండి, ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ అని చాలామంది చేస్తున్నారండి. విశాఖలో ఫ్రీ బస్సులో కొద్దిమందిని పలకరించగా తాము విధుల్లో చిన్న దుకాణాలు నిర్వహిస్తున్నామని, సరుకులు కొనడానికి ఇందుకు ముందు ఆటోలో హోల్సేల్ మార్కెట్కి వెళ్ళేవారమని, ఇప్పుడు బస్సుల్లో ఉచితంగా వెళుతున్నామని కూడా చాలామంది చెప్పారు అండి విశాఖలో. ఇంకా గుంటూరు నుంచి పిడుగురాళ్లకు పుట్టింటికి వెళుతున్నామని, తామలాంటి చిన్న కుటుంబాలకు ఫ్రీ బస్సుతో ఆర్థికంగా ఎంతోమంది మేలు కలుగుతుందనేది కూడా చెప్తున్నారు. మళ్ళీ అనంతపురంలో నాలుగు వందల డెబ్బై బస్సులు ఉన్నాయి. నిన్నటి వరకు బస్సుల్లో మహిళలు నలభై శాతం, పురుషులు అరవై శాతం మంది ప్రయాణించేవారు. శనివారం ఈ పరిస్థితుల్లో ఊపందుకునేది ఫ్రీ బస్సుతో అనంతపురం జిల్లాలో కావచ్చు, గుంటూరు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అంతా చాలా బాగుంది. చూడండి, ఫ్రీ బస్ పథకానికి మరింత జోషును పెంచుతూ రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కండక్టర్ అవతారం ఎత్తారు. రాజమహేంద్రవరం కోటపల్లి బస్టాండ్లో నిలిచిన ఉచిత బస్సు ఎక్కి స్వయంగా ఆయనే మహిళలకు టికెట్లు అందించారు. అనంతరం ఆ నియోజకవర్గంలో తెలుగు మహిళలతో కలిసి సీఎం చంద్రబాబుకును చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాగా టీడీపీ వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ కొద్దిసేపు బస్సులో బస్సు స్టీరింగ్ పట్టారు. చూడండి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి ఉన్నారు. పార్టీ మారలేదు ఈయన కానీ అయ్యన్న పాత్రుడు కానీ అట్లా తెలుగుదేశానికి మూల స్తంభాలు. పార్టీ పెట్టిన కాంచి అట్లనే ఉండాలి. కానీ ఇట్లాంటి నిజాయితీ నాయకులు ఎంతమంది ఉంటారో మనకు తెలియదు. కానీ అవకాశం వస్తే ఇంకో పార్టీలోకి తిరుగుతూ, మళ్ళీ అధికారం వస్తే ఈ పార్టీలోకి తిరుగుతూ ఉంటారు. తెలుగుదేశంలో చాలామంది పార్టీ మారకుండా ఉండాలి. అలాంటి వాళ్ళు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, ఇట్లా చాలామంది ఉండారు. మళ్ళీ ఈయన ఈయన రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఇలా వాళ్ళు కొన్ని కొన్ని ఫ్యామిలీలు ఎప్పుడూ నిలబడి ఉండే. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఫ్యామిలీ, అట్లా చాలామంది ఉండారు. అట్లాంటి నాయకులు ఉండాలనేదే చూడాలి. ఇది మళ్ళీ ఈ బస్సు సూపర్ సక్సెస్ కావడం కూడా చాలా అయిందండి ఆంధ్రప్రదేశ్లో. ఈ ఫ్రీ బస్ సూపర్ సక్సెస్ ఎందుకంటే ఏడ చూసినా బస్సే. ప్రజల్లో స్త్రీశక్తి సమస్యలు సీఎం ఆదేశాలు. స్త్రీశక్తి పథకం అమలును సీఎం చంద్రబాబు శనివారం సమీక్షించారు. ఫ్రీ బస్సుకు మహిళల నుంచి ఎలాంటి స్పందన వస్తుందని ఆర్టీసీ ఉన్నతాధికారులను ఆరా తీశారు. కండక్టర్ ఎక్కడికి వెళ్ళాలి అని అడగ అడగగానే మాకు ఫ్రీ కదా అంటూ మహిళలు ప్రశ్నిస్తున్నారు. టికెట్కు డబ్బులు ఇవ్వక్కర్లేదు, ప్రభుత్వమే ఇస్తున్నది, మీరు గమ్యం చెప్పండి అని అడిగి జీరో టికెట్టు కండక్టర్ చేతిలో కండక్టర్ల చేతిలో పెట్టగానే సంతోషం వ్యక్తం చేశారు అని ముఖ్యమంత్రికి వాళ్ళ అధికారులు చెప్తున్నారండి. ఈ ఫ్రీ బస్సులో చూడండి, మే పేదరికం వాళ్ళు, చిన్న చిన్న వ్యవసాయం చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి నుంచి చిత్తూరు, చిత్తూరు నుంచి తిరుపతి, ఎక్కడ పీలేరు నుంచి ఇంకో ఊరు, కడప నుంచి ఇంకో ఊరుకు, ఇట్లా దేశమంతా రాష్ట్రమంతా విజయవాడ, గుంటూరు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎక్కడైనా ఇప్పుడు ఈ మహిళలు బాహ్య ప్రపంచం తిరగచ్చు. ఏదైనా బట్టల వ్యాపారం చేసుకునే వాళ్ళు పోయి సిటీలో పోయి బట్టలు తెచ్చుకోవచ్చు, చిల్లర వ్యాపారాలు పోయి సరుకులు తెచ్చుకోవచ్చు, పుట్టింటికి రావచ్చు పోవచ్చు. ఆడపిల్లలు పుట్టింటికి రావచ్చు పోవచ్చు, ఎందుకంటే బస్సు ఫ్రీ కాబట్టి తల్లిదండ్రులను చూసుకోవచ్చు, ఏదైనా ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. అదేనండి ఈ ఆడపడుచుల కోసం ఫ్రీ బస్ చంద్రబాబు నాయుడు గారు చేసి సూపర్ సక్సెస్ చేశారండి. ఏపీఎస్ ఆర్టీసీ అంటే ఏ అంటే ఆడపడుచులు, పి అంటే పైసా ఖర్చు లేకుండా, ఎస్ అంటే సంతోషంగా, ఆర్ అంటే రాష్ట్రమంతటా, టీ అంటే తిరిగేందుకు, సి అంటే చంద్రబాబు కల్పించిన అద్భుతమైన అవకాశము. చూడండి, ఏపీఎస్సి ఆర్టీసీ అంటే ఎట్లా మీనింగ్ పెట్టారో చూడండి. ఇదేనండి ఫ్రీ బస్ మన ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ అవ్వడం ఇది కూటమి పార్టీకి కూడా చాలా మంచిది అయిందండి. ఈ ఆడపడుచులు అన్ని రూట్లలో కూడా ఫుల్ బస్సులన్నీ ఫుల్ అయినాయి, జీరో టికెట్ కాబట్టి ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ అయింది. చూడండి, విద్యార్థులు సెల్ఫీ తీసుకుంటున్నారు. అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సుల ముందు గుర్తింపు కార్డులు చేతబట్టుకొని విద్యార్థులు సెల్ఫీ, చదువుకుండే పిల్లలకు కూడా ఈ ఫ్రీ బస్సు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల కూడా రాష్ట్రానికి చాలా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ఖర్చు భరాయించాల్సి వస్తుంది, లెక్కలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీల్లో ఇది ఒక హామీ ఇచ్చి ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ అయ్యేట్టుగా చేసుకున్నారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.